రోటరీ క్లబ్ సేవలు అభినందనీయం. రోటరీ క్లబ్ కరీంనగర్ చేస్తున్న సేవలు అభినందనీయమని, సేవా కార్యక్రమాల్లో రోటరీ క్లబ్ కు ప్రత్యేకత ఉందని కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. రోటరీ క్లబ్ కరీంనగర్ ఆధ్వర్యంలో సోమవారం చైతన్యపురి మహాశక్తి ఆలయంలో నిర్వహించిన తోపుడు బండ్ల పంపిణీ కార్యక్రమానికి బండి సంజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకొని రోటరీ క్లబ్ కరీంనగర్, రోటరీ క్లబ్ మొయినాబాద్ సహకారంతో పది తోపుడు బండ్లను వీధి వ్యాపారులకు పంపిణీ చేసే కార్యక్రమాన్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ద్వారా వీధి వ్యాపారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ వీధి వ్యాపారులతో మాట్లాడారు. రోటరీ క్లబ్ అందించిన తోపుడు బండిని కుటుంబ పోషణ కోసం ఉపయోగించుకోవాలని సూచించారు. అలాగే ఇంజనీరింగ్ డే ని పురస్కరించుకొని ఇంజనీర్లు జీవి కిషన్, పవన్ కృష్ణ, కిరణ్ కుమార్, అరవింద్, రామేందర్, రాజశేఖర్లను కేంద్ర మంత్రి బండి సంజయ్ సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో Rotary Club past district governor D K Anand, Rotary Club Karimnagar అధ్యక్షుడు జి వెంకట కిషన్, కార్యదర్శి పాక పవన్ కృష్ణ, మాజీ కార్పొరేటర్ చీటి రామారావు, రామ్మోహన్ రావు, ఆనంద్ కుమార్, పసుల తిరుపతి, ప్రభాకర్ రావు, చందర్ లక్ష్మీనారాయణ, ఆంజనేయులు, రాజేందర్.